Hi everyone, welcome to our channel. ఈ వీడియోలో 17 జనవరి 2024 important current affairs అయితే చూద్దాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముందుగా Argentina football star Lionel Messi మరో ప్రతిష్టాత్మక అవార్డును గెలుచుకున్నాడు. నార్వే స్ట్రైకర్ ఎర్లింగ్ హాలాండ్ను టై బ్రేకర్లో వెనక్కి నెట్టి ఫీఫా ఉత్తమ పురుష ప్లేయర్ పురస్కారాన్ని సొంతం చేసుకున్నాడు. ఈ అవార్డును గెలుచుకోవడం మెస్సీకి ఇది మూడవసారి. స్పెయిన్ స్ట్రైకర్ ఐతనా బొన్మాటి ఫీఫా ఉత్తమ మహిళా ప్లేయర్ అవార్డును చేజిక్కించుకుంది. ఈ అవార్డుల కార్యక్రమం లండన్ నగరంలో జరిగింది. నెక్స్ట్ వన్, కూచ్ బెహర్ ట్రోఫీ ఫైనల్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా ప్రఖర్ చతుర్వేది రికార్డు సాధించాడు. కర్ణాటక బ్యాటర్ ప్రఖర్ ఫైనల్లో ముంబైపై 404 పరుగులు చేశాడు. కూచ్ బెహర్ ఫైనల్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా యువరాజ్ సింగ్ పేరిట ఉన్న రికార్డును అతడు తిరగరాయడం జరిగింది. నెక్స్ట్ వన్, అవినీతి నిరోధక నియమావళిని ఉల్లంఘించినందుకు బంగ్లాదేశ్ ఆల్రౌండర్ నాసిర్ హుస్సేన్పై ఐసీసీ 2 సంవత్సరాల నిషేధం విధించింది. నెక్స్ట్ వన్, స్విట్జర్లాండ్లోని దావోస్లో జరుగుతున్న 54వ ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో తెలంగాణకు అరుదైన అవకాశం దక్కింది. ఈ వేదిక ఆధ్వర్యంలో Centre for Fourth Industrial Revolution C4IRను హైదరాబాద్లో ఏర్పాటు చేసేందుకు ఒప్పందం కుదిరింది. బయో ఏషియా 2024 సదస్సులో భాగంగా ఫిబ్రవరి 28న ఈ కేంద్రాన్ని ప్రారంభించనున్నారు. నెక్స్ట్ వన్, కేంద్ర వాణిజ్య శాఖ విడుదల చేసిన స్టేట్ స్టార్టప్ ర్యాంకింగ్ 2022 నివేదికలో తెలంగాణ రెండో కేటగిరీలో, ఆంధ్రప్రదేశ్ మూడో కేటగిరీలో స్థానం పొందాయి. దేశవ్యాప్తంగా ఉన్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను కోటికి పైగా జనాభా ఉన్నవి, కోటి లోపల జనాభా ఉన్నవిగా విభజించి కేంద్రం ఈ ర్యాంకులు ప్రకటించింది. ఇందులో 90 నుంచి 100 పర్సెంటేజ్ సాధించిన వాటిని బెస్ట్ పర్ఫార్మర్లుగా, 70 నుంచి 89 పొందితే టాప్ పర్ఫార్మర్లుగా, 50 నుంచి 69 సాధిస్తే లీడర్స్గా, 30 నుంచి 49 పర్సెంటేజ్ సాధించిన వాటిని యాస్పైరింగ్ లీడర్స్గా, 30 లోపు పొందితే ఎమర్జింగ్ స్టార్టప్స్ ఎకోసిస్టమ్స్గా విభజించి ర్యాంకులు అయితే కేటాయించడం జరిగింది. బెస్ట్ పెర్ఫార్మెన్స్ కేటగిరీలో గుజరాత్, కర్ణాటక, కేరళ, తమిళనాడు రాష్ట్రాలు అయితే నిలవడం జరిగింది. నెక్స్ట్ టాప్ పర్ఫార్మర్లో మహారాష్ట్ర, ఒడిషా, పంజాబ్, రాజస్థాన్, తెలంగాణ నిలిచాయి. నెక్స్ట్ లీడర్స్ కేటగిరీలో ఆంధ్రప్రదేశ్, అస్సాం, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ అయితే నిలవడం జరిగింది. నెక్స్ట్ వన్, భారత వాతావరణ శాఖ ఐఎండి 150వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని దేశంలోని గ్రామీణ ప్రాంతాల్లోని వారందరికీ వాతావరణ సమాచారం అందించేందుకు హర్ హర్ మౌసం హర్ ఘర్ మౌసం, ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి వాతావరణ సమాచారం పేరిట కొత్త యాప్ను అయితే ప్రారంభించడం జరిగింది. ఇది ఇంగ్లీష్, హిందీ, తెలుగుతో పాటు మరో 11 ప్రాంతీయ భాషల్లో సమాచారం అందించడం జరుగుతుంది. నెక్స్ట్, ప్రతిష్టాత్మక డేవిస్ కప్ 2023 విజేతగా ఇటలీ జట్టు నిలిచింది. ఇటీవల సుప్రీంకోర్టులో జరిగిన ఒక కేసు విచారణలో సైగల భాషతో వాదించి వార్తల్లో నిలిచిన మహిళా న్యాయవాది ఎవరంటే సారా సన్ని. ఇటీవల వార్తల్లోకి వచ్చిన సిల్క్యార సొరంగం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది.
ఆక్స్ఫామ్ నివేదిక ప్రకారం 2021లో దేశవ్యాప్తంగా 84% కుటుంబాలు ఆదాయం తరిగిపోయిందని తెలపడం జరిగింది. నెక్స్ట్ వన్, హైదరాబాద్ చెందిన వ్యాక్సిన్ల ఔషధాల తయారీ రంగ సంస్థ బయోలాజికల్ ఈ లిమిటెడ్ BE రూపొందించిన కార్బోవ్యాక్స్ వ్యాక్సిన్ను ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నుంచి emergency use listing EUL authorisation లభించింది. ఇది స్వదేశీ పరిజ్ఞానంతో దేశంలో తయారైన తొలి COVID-19 RBD protein sub unit vaccine కావడం విశేషం. ఉన్నత చదువులు, ఉద్యోగాల కోసం వచ్చే విద్యార్థులకు, గర్భిణులకు యూనివర్సిటీలు ఇక నుంచి సఖీ నివాస్ పేరిట ఆశ్రయం కల్పించనున్నాయి. నెక్స్ట్ వన్, పరిమితికి మించి ఉప్పు వాడకంతో రోజుకు 5 గ్రాములకు మించి మానవ ఆరోగ్యంపై ఊహించని స్థాయిలో నష్టం వాటిల్లుతున్నదని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఆందోళన వ్యక్తం చేసింది. శరీరంలో కీలక అవయవాలు దెబ్బతిని ఏటా ప్రపంచవ్యాప్తంగా 18.9 లక్షల మంది చనిపోతున్నారని WHO అంచనా వేసింది. నెక్స్ట్ వన్, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉన్న బ్రిటిష్ పౌరులు తమ దేశంలో జరిగే సాధారణ ఎన్నికలు, రెఫరెండంలలో ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. గతంలో 15 సంవత్సరాలకు పైగా విదేశాల్లో నివసిస్తున్న వారికి ఓటు వేసే అవకాశం ఉండేది కాదు. తాజాగా 2022 ఎన్నికల చట్టం ప్రకారం ఆ విధానం రద్దయింది. దీంతో విదేశాల్లో నివసిస్తున్న భారతీయులు సహా బ్రిటిష్ పౌరులు 30 లక్షల మందికి పైగా ఓటు హక్కు తిరిగి పొందారు. 1928లో మహిళలకు ఓటు హక్కు కల్పించిన తర్వాత బ్రిటిష్ ఎన్నికల జాబితాలో ఓటర్లు భారీగా పెరగడం ఇదే తొలిసారి. నెక్స్ట్ వన్, ఇజ్రాయెల్ హమాస్ యుద్ధరంగంలోకి ఇరాన్ నేరుగా దిగింది. ఇన్నాళ్ళు తాము మద్దతిచ్చే మిలిటెంట్ గ్రూపులతో దాడులు చేయించిన ఆ దేశం ఇరాక్, సిరియాలపై క్షిపణుల వర్షం కురిపించింది. నెక్స్ట్, గుజరాత్లోని వాద్నగర్లో క్రీస్తుపూర్వం 800 సంవత్సరం నాటి మానవ ఆనవాళ్లు బయటపడ్డాయి. ఐఐటి ఖరగ్పూర్, భారత పురాతత్వ సంస్థ ASI, భౌతిక శాస్త్ర ప్రయోగశాల PRL, Jawaharlal Nehru విశ్వవిద్యాలయం JNU, Deccan కాలేజీలకు చెందిన పరిశోధకులు వాద్నగర్ పురాతత్వ తవ్వకాలను పరిశీలించి ఈ విషయాన్ని నిర్ధారించడం జరిగింది. నెక్స్ట్ వన్, ఛార్జింగ్ అవసరం లేకుండా 50 సంవత్సరాల పాటు శక్తిని ఉత్పత్తి చేసే సరికొత్త న్యూక్లియర్ బ్యాటరీని చైనాకు చెందిన బిటావోల్ట్ అంకుర సంస్థ అభివృద్ధి చేస్తోంది. BV10గా పిలుస్తున్న ఈ బ్యాటరీ పరిమాణం ఓ నాణ్యం కంటే తక్కువే. నికెల్ 63 ఐసోటోప్ డైమండ్ సెమీ కండక్టర్లతో దీన్ని రూపొందిస్తున్నారు. గడిచిన 9 ఏళ్లలో భారతదేశంలో 24.82 కోట్ల మంది బహుముఖ పేదరికం నుంచి బయటపడ్డారని వెల్లడైన నీతి ఆయోగ్ నివేదిక తెలిపింది. అంటే ఏడాదికి సగటున 2.75 కోట్ల మంది పేదరికం నుంచి బయటపడినట్లు లెక్క అని నీతి ఆయోగ్ సభ్యుడు రమేష్ చంద్ వివరించారు. ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్లలో అత్యధిక స్థాయిలో పేదరికం తగ్గినట్లు నీతి ఆయోగ్ అయితే వెల్లడించడం జరిగింది. ఇది ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.